ఈ సమావేశానికి విచ్చేసినటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానపు ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి విజయవాడ నందు విశ్వావసు నామ సంవత్సరం కార్తీక మాసం మరియు మార్గశిర మాసములకు సంబంధించిన కార్యక్రమాలు మీ ముందు ఉంచడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ముందుగా మనకు ధనత్రయోదశి దీపావళి పండుగ మనకు లాంఛనంగా 19/10/25 ఆదివారంన ధనత్రయోదశి పర్వదినం సందర్భంగా ఉదయం 8 గంటలకు రుద్రహోమం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి యాగం కూడా 20వ తారీఖున సోమవారం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ప్రదోష కాలంలో అమ్మవారికి ప్రధాన ఆలయం నందు ధనలక్ష్మి పూజతో పాటు దీపాలంకరణ మరియు బాణాసంచ వెలిగించిన తర్వాత సాయంకాలం 7 గంటలకు ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాలన్నింటినీ కూడా కవాట బంధనం నిర్వహించుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అక్కడితో మనకు దీపావళి పండుగకి సంబంధించిన కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. రెండో అంశము కార్తీక మాసం. ఈ యొక్క దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసం 22 అక్టోబర్ 25 బుధవారం నుండి 20 నవంబర్ 25 గురువారం వరకు కూడా ఈ నెల రోజులు కూడా అంతా మొత్తం కూడా మనకు ఈ యొక్క కార్తీక మాసం పవిత్ర దినాలు అనేది జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. వీటిలో ముఖ్యంగా 23 అక్టోబర్ గురువారం రోజున శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారికి గాజుల ఉత్సవం, భగిని హస్తభోజనం, గాజులతో అలంకరణం ఈ యొక్క కార్యక్రమం మేజర్గా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకు ఇదే కార్తీక మాసానికి సంబంధించి 21 నవంబర్ 10 గంటలకు పూర్ణాహుతితో ఈ యొక్క కార్తీక మాసం కూడా కంప్లీట్ అవుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడో అంశము భవానీ దీక్షలు 2025 కార్యక్రమానికి సంబంధించిన వివరాలు. మనకు 1 నవంబర్ 25 శనివారం నుంచి ఈ యొక్క మండల దీక్షాధారణ అనేది ప్రారంభమవుతుంది. 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా ఈ యొక్క దీక్షలు ధరించేవారు అందరూ కూడా వేసుకుంటారు. దాంతో కొంతమంది అర్ధమండల దీక్షలు ప్రారంభించే వాళ్ళు 21 నవంబర్కు వాళ్ళు ఖచ్చితంగా భవానీ అర్ధమండల దీక్షలు ప్రారంభం చేసి 25/11 సమాప్తి జరుగుతుంది. అంటే కొంతమంది సగం తర్వాత పూర్తిగా 41 రోజులు చేసుకునే వాళ్ళు మనకు 4 డిసెంబర్ మార్గశిర రాత్రి కలశ జ్యోతి వరకు కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనకు భవానీ దీక్షలు 1 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అంటే పూర్ణాహుతి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మీకు వివరంగా మా పిఆర్ఓ గారు మీకు డీటెయిల్డ్గా ఇస్తారని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు రాత్రి 7 గంటలకు కీర్తిలాల్ జ్యువెలరీ వారు కనకదుర్గమ్మ వారికి విశేష వజ్రాభరణాలు సాయంకాలం సమర్పిస్తున్నారు. ఆ యొక్క ఆభరణాల యొక్క వివరములు వజ్రాలు పొదిగి బంగారంతో తయారు చేసిన శ్రీ కనకదుర్గమ్మ వారి కర్ణాభరణాలు, ముక్కుపుడక, బులాకి, బొట్టు, మంగళసూత్రం, మంగళసూత్రాలు, సూర్యుడు, చంద్రుడు. ఇది ఈరోజు సాయంకాలం వారు దాదాపుగా ఆ యొక్క రేటు కూడా మనకు సాయంత్రం తెలుస్తుంది. ఎందుకంటే మనం రిసీప్ట్ ఇచ్చే వరకు కూడా దాని యొక్క రేట్ ఎంత అనేది మనం చెప్పలేము. ఆ విధంగా ఈరోజు సాయంత్రం వారు ఇచ్చిన తర్వాత రేపు ఉదయం దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తుల్ని వారు ఆహ్వానం పలికారు. ఎందుకంటే రేపు మధ్యాహ్నం శుక్రవారం మనకు వారు వివిఐపీలతోటి అమ్మవారి దర్శనాలు చేయించడం, ఇదే 6వ అంతస్తు ప్రాంగణంలో వారి కోసం అతిథి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వారందరూ కూడా దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. ఈ యొక్క అమ్మవారికి సమర్పించే ఆభరణాలని గురించి వారందరికీ కూడా తెలియజేయడం అనేది జరిగిందని చెప్పేసి చెప్పుకోవడానికి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే రాబో రోజుల్లో ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ తల్లికి మంచి మంచి రోజులు వస్తున్నాయని చెప్పేసి, మరియు కొత్తగా వచ్చిన చైర్మన్ గారి వేళ విశేషమో ఏమో కానీ అది చాలా సంతోషంగా చెప్పుకోవడానికి చెప్తున్నాను. నెక్స్ట్, దుర్గమ్మ వైపు దేశం చూపు. మీ అందరికీ తెలుసు, మొన్న దసరా మహోత్సవాలకు సంబంధించి భారత ఉపరాష్ట్రపతి వారు ఒక్కసారి అమ్మవారిని దర్శించుకున్నాక ఒక ట్వీట్ ఇచ్చారు. శక్తివంతమైన అమ్మవారిని నేను దర్శనం చేసుకుని వచ్చామని చెప్పేసి, శరణు వేడితే కరుణించే శ్రీ కనకదుర్గమ్మ వారి దర్శన ఫలం గురించి వివిధ మాధ్యమాలు, ప్రముఖ వ్యక్తుల ద్వారా విన్నా తెలుసుకున్నా ఇంద్రకీలాద్రికి వచ్చేస్తున్నారు. ఇటీవల భక్తుల సంఖ్య రోజు రోజుకు కూడా పెరగడంలో అంతర్యం ఇదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దసరా ఉత్సవంలో భారత ఉపరాష్ట్రపతి శ్రీ అమ్మవారి దర్శనం చేసుకోవడం, తదుపరి వారి మాటలలో అత్యంత శక్తివంతమైన అమ్మవారి దర్శనం ఆంధ్రప్రదేశ్ ఇంద్రకీలాద్రి విజయవాడలో లభించిందని పేర్కొనటం, యావత్ దేశం గమనించింది. ఆ రోజు గూగుల్లో అమ్మవారి ఆలయం గురించి ఉత్తర భారతదేశం ప్రజలు అత్యధికంగా సెర్చ్ చేశారు. ఎందుకంటే ఉపరాష్ట్రపతి గారు ఒక ట్వీట్ ఇవ్వడంతో చాలామంది లక్షల మంది భక్తులు కూడా సెర్చ్ చేయడం అనేది జరిగింది. ఇది తెలుగువారు కానీ ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధులు విశేషంగా అమ్మవారిని దర్శించుకోవడం పెరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలుసు. ఉత్తరాది రాష్ట్రాల దాతలు విశేషంగా దేవస్థానమునకు విచ్చేసి అభివృద్ధి పనుల గురించి, భక్తులకు ఏర్పాటు చేయవలసిన సౌకర్యాల గురించి వివరాలు తెలుసుకుంటున్నారు. ఇది మంచి శుభ పరిణామం. శ్రీ అమ్మవారి ఆలయ అభివృద్ధికి విజయవాడ ప్రాముఖ్యతకు పెంచడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రేపు తమిళనాడు గవర్నర్ గారు ఉత్తరాది రాష్ట్రాల నుండి పలువురు పారిశ్రామికవేత్తలు విచ్చేయటం, వారు శ్రీ అమ్మవారికి విశిష్టత గురించి ఇంకా మరి కొందరికి తెలియజేస్తారని భావిస్తూ తిరుమల తరహాలో దాతలను ప్రోత్సహించి తద్వారా ఆలయం అభివృద్ధికి తోడ్పాటు చేయాలనే ప్రభుత్వ ఆంక్ష, దేవాలయపు ట్రస్ట్ బోర్డు మండలి ఆంక్ష, అదేవిధంగా మా దేవాలయపు ఈవోతో పాటు కింద వారందరి ఆకాంక్ష అని చెప్పేసి ఈ ఆకాంక్షను నెరవేర్చటానికి మీ అందరి సహకారం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్న దసరాలో 11 రోజులతో పాటు కంటిన్యూషన్గా దాదాపు 2-3 రోజులు 5వ తారీఖు దాకా నిద్రాహారాలు మాని అమ్మవారి సేవలో భక్తితో మీడియా మిత్రులు మరియు మా ట్రస్ట్ బోర్డు సభ్యులు, చైర్మన్, నేను, మా స్టాఫు, ముఖ్యంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, మన విఎంసి కమిషనర్ గారు, వారి సిబ్బంది మొత్తము, అతి ముఖ్యంగా మా గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్ గారు, మా కమిషనర్ శ్రీ రామచంద్రమోహన్ గారు, వారందరి పర్యవేక్షణలో మీ అందరి సహకారంతో అమ్మవారి ఉత్సవాలను మొట్టమొదటి నాకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా అందరం కలిసి చాలా విజయవంతం చేశామని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా ఇక్కడ వచ్చి మీ అందరి సమక్షంలో చెప్పడం నిజంగా ఇది మర్చిపోలేని అంశం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, అదే స్ఫూర్తితో రాబో రోజుల్లో రాబోవు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అందరం కలిసికట్టుగా విజయవంతం చేయడానికి మీరందరూ సహకరిస్తారు. అదేవిధంగా మా యొక్క ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారు, సభ్యులు అందరూ కూడా ఈరోజు సమావేశమయ్యి మొత్తం యావత్తు మా స్టాఫ్ అందరితో కూడా పరిచయ కార్యక్రమం పెట్టుకుని రాబోవు ఉత్సవాలను కావచ్చు, రాబోవు కార్యక్రమాలని ఇంకా మెండుగా ఇంకా బాగా జరుపుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మీకు చిన్న చిన్న అమ్మవారికి సంబంధించిన కానుకలు అవి తీసుకుంటూ మీరందరూ కూడా అనునిత్యం అమ్మవారి సేవలో ఉంటూ అమ్మవారి యొక్క కార్యక్రమాల్ని దేశం నలుమూలలా తెలియజేస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భవానీ దీక్షలకు సంబంధించి మనకు 1 నవంబర్ నుంచి మనకు 1/11/25 కార్తీక శుద్ధ ఏకాదశి రోజున 8:45 నుంచి శ్రీ భవానీ మండల దీక్షలు ప్రారంభమవుతాయి. 5/11 బుధవారం కార్తీక పౌర్ణమి రోజున భవానీ మండల దీక్ష ధారణ అనేది సమాప్తం. అంటే 1 నుంచి 5వ తారీఖు దాకా కూడా వారి వారి కన్వీనియంట్ని బట్టి కొంతమంది వేసుకుంటారు. 21 నవంబర్ 25 శుక్రవారం అంటే ఆ రోజు నుంచి శ్రీ భవానీ అర్ధమండల దీక్ష ధారణ ప్రారంభమవుతుంది. 25/11/25 మంగళవారం శ్రీ భవానీ అర్ధమండల దీక్షణ ధారలు సమాప్తమవుతుంది, సగం డేస్. 4/12 డిసెంబర్ గురువారం మార్గశిర పౌర్ణమి రాత్రి రోజున కలశ జ్యోతి ఉత్సవంతో శ్రీ శృంగేరి శారదాపీఠం పరిపాలిత శ్రీ శివరామకృష్ణ క్షేత్రం సత్యనారాయణపురం విజయవాడ నుంచి సాయంత్రం 6:30 గంటలకు బయలుదేరి నగరోత్సవంగా శ్రీ అమ్మవారి దేవస్థానానికి ఈ యొక్క కలశ జ్యోతుల ఉత్సవంతో పాల్గొంటారు. అందరు కూడా చేరుకుంటారు. అమ్మ కలశ జ్యోతి 4/12, 4/12 డిసెంబర్. నెక్స్ట్ 11 డిసెంబర్ గురువారం నుండి ఉదయం 6:30కు అగ్ని ప్రతిష్టాపన ఉంటుంది. 15 డిసెంబర్ సోమవారం వరకు అంటే 11/12 నుంచి 15/12 వరకు శతచండీయాగం నిర్వహణ, గిరి ప్రదక్షిణ, భవానీ దీక్షణ విరమణలు కూడా కంటిన్యూ అయ్యి ఫైనల్గా డిసెంబర్ 15న ఉదయం 10 గంటలకు పూర్ణాహుతితో ఈ యొక్క భవానీ దీక్షలు సమాప్తి అవుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మన పిఆర్ఓ గారు మన ప్రెస్ యొక్క గ్రూప్లో డీటెయిల్గా అన్నీ పెడతారు. లాస్ట్ ఇయర్ ఏం చేశామో దానికన్నా ఎక్కువే చేస్తాం ఈసారి, ఇబ్బంది లేకుండా. ఎందుకంటే దసరా మీరందరూ చూశారు, దాదాపు 1 మంత్ నుంచి మేమంతా కూడా ఈ ఏర్పాట్లు ప్రత్యేకంగా సూపర్వైజ్ చేయడం, పర్యవేక్షణ చేయడం, ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా చూసాం. ఈసారి మళ్ళా 1 మంత్ బిఫోరే గౌరవ కలెక్టర్ గారు, సిపి గారు మేమంతా కూడా పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేస్తూ వచ్చిన భవానీ భక్తులకి ఎక్కడికి ఇబ్బంది లేకుండా చేస్తాం. ఈసారి 24 24x7 ఆ 1 వీక్లో ఏ సమయానికి వచ్చినా వారికి ఏదో ఒక ఆహారం ఇక్కడ మన అన్నప్రసాద వితరణలో లభించేటట్టు ఏర్పాట్లు చేస్తున్నాం. మేజర్గా మనకు కావాల్సింది ఏంటి భవానీ దీక్షలకు? హోల్డింగ్ ఏరియాలో వారికి డ్రింకింగ్ వాటర్, అవసరానికి ఏదైనా బిస్కెట్స్, మజ్జిగ ఎండో ఎక్కువ ఉంటే, క్యూ లైన్ సిస్టమ్ పకడ్బందీగా ఉండడం, అమ్మవారి దర్శనం శీఘ్రంగా కంప్లీట్ చేయడం, వెంటనే వారికి కొద్దిగా అన్నప్రసాదము, ఫైనల్గా లడ్డూ ప్రసాదం, ఈ 4 అంశాల మీదనే ముడిపడి ఉంటుంది. దసరాలో లాగా మనకు విఐపి తాకిడి కూడా ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం.